మరెవరు చూసుకున్నారు సర్జరీ తర్వాత? అది చాలా ఒక త్రీ ఫోర్ మంత్స్ నువ్వు రెస్ట్ తీసుకోవాలి కదా! మరి
కమ్యూనిటీ పీపుల్సే చూసుకున్నారక్క నన్ని.
హ్మ్. కమ్యూనిటీ పీపుల్ హెల్ప్ చేసారా నీకు?
చే సర్జరీ విషయంలో అయితే హెల్ప్ చేశారక్క. ఫస్ట్ నేను ఒక దగ్గరికెళ్ళినప్పుడు నేను మోసపోయాను.
హ్మ్.
సెకండ్ దగ్గర ఖచ్చితంగా నాకు హెల్ప్ చేశారక్క వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు హెల్ప్ చేశారు. హెల్ప్ చేశారు కాబట్టే నేనిప్పుడు ఈ స్టేజ్‌లో ఉన్నానక్క.
ఓకే.
మనకు చేయూతనందించిన వారిని మనం ఎప్పుడు మర్చిపోకూడదు.
సో, సర్జరీ వన్స్ సర్జరీ అయిన తర్వాత ఏంటి నీ లైఫ్? లైక్ అంటే ఆహ్, ఆటోమేటిక్‌గా మీకంటూ ఓ సర్జరీ అయిన తర్వాత ఒక తోడు కావాలి అనిపిస్తుంది. అఫ్‌కోర్స్ ఏ అమ్మాయికైనా వయసులో ఉన్నప్పుడు ఒక బాయ్ ఫ్రెండ్ ఉండాలి, ఒక మంచి హస్బెండ్ రావాలి అని చెప్పేసి ఎక్స్‌పెక్ట్ చేస్తూ ఉంటారు కదా! సో, నీ విషయంలో ఏం జరిగింది?
<chuckles> పేరైతే చెప్పొద్దక్క.
హ్మ్.
నేను ఆహ్, బాయ్‌గా ఉన్నప్పటి నుంచి ఒక అబ్బాయినైతే ఇష్టపడ్డాను.
ఓకే. బాయ్‌గా ఉన్నప్పటి నుంచే.
హ్మ్. బాయ్‌గా ఉన్నప్పటి నుంచే నేను చేంజ్ బిఫోర్ చేంజ్‌కి ముందుటి నుంచే అబ్ ఒక అబ్బాయిని ఇష్టపడ్డాను. తను నన్ను ఇష్టపడ్డాడు.
హ్మ్.
ఒక లైఫ్ లివింగ్ రిలేషన్‌షిప్‌లో గూడా ఉన్నామక్క టూ ఇయర్స్ మేము అప్పట్లోనే.
ఎప్పట్లో? బిఫోర్ సర్జరీయా?
బిఫోర్ సర్జరీలోనే టూ ఇయర్స్ లివింగ్ రిలేషన్‌షిప్‌లో ఉన్నాము.
హ్మ్.
ఎప్పుడైతే తను నన్ను అమ్మాయిలాగా చూడాలి అని అనుకున్నాడో, నేను సర్జరీ చేయించుకున్నానక్క తన కోసం. అలాగే నా హావభావాలను కూడా నేను కంట్రోల్ చేసుకోలేక తన కోసము నేను సర్జరీ చేయించుకున్నాను. చేయించుకున్న తర్వాత ఒక వన్ ఇయర్ బాగా మంచిగానే ఉండుండే నాతో. వాళ్ళ ఫ్యామిలీ మాటలు వినేసి వేరే అమ్మాయితో పెళ్ళికి ఫిక్స్ అయిపోయిండు. అలా ఫిక్స్ అయిన తర్వాత నన్ని వాట్సాప్‌లో నార్మల్ నంబర్ గానీ అన్నీ బ్లాక్ చేసేసిండు. బ్లాక్ చేసేసిన తర్వాత నేను వాళ్ళ ఫ్రెండ్స్ అందరిని గ్యాదర్ చేసి కనుక్కుంటే, ఇలా పెళ్ళుంది దగ్గరలో. నీ ఏ నీకు తెలీదా ఇలా అలా అంటే ఆహ్, ఆ సమయంలో నేను సూసైడ్ అటెంప్ట్స్ కూడా చేసుకున్నానక్క.
ఓహ్! ఆహా! బిఫోర్ సర్జరీనే నువ్వు అతనితో రిలేషన్‌షిప్ స్టార్ట్ చేసావా?
హ్మ్. అవునక్క.
ఓకే. అలా అంటే నిన్ను అతనితో రిలేషన్‌షిప్ బిఫోర్ సర్జరీ అంటే నువ్వు అబ్బాయివే, అతను అబ్బాయివే అబ్బాయే కదా! మీరిద్దరు ఇద్దరు అబ్బాయిలు ఎలా రిలేషన్‌లో ఉన్నారు?
The love is not addicted to gender అక్క. అది ఒక మనసుకు సంబంధించింది.
హ్మ్.
ప్రేమనేది.
హ్మ్.
<chuckles> అలా మా ఇద్దరి మనసులు కలవటం వల్ల, మా ఇద్దరి మధ్య ప్రేమ పుట్టి అలానే లివింగ్ రిలేషన్‌షిప్‌లో ఉన్నాము.
హ్మ్.
ఎప్పుడైతే తనకి పెళ్లి అని తెలిసిందో మాది కేస్ కూడా జరిగింది. పెద్ద కేస్ అయిందక్క.
హ్మ్.
కేస్ అయిన తర్వాత ఇంకా నార్మలే పెద్దలు కూడా ఏంటి ఇంక తను వంశం కావాలి గదా! ఇలా అలా అని చెప్పేసరికి, సో, నేనే ఇంక సర్దుకుపోయి పెళ్లయిపోయింది. పెళ్లయిపోయిన తర్వాత కూడా తను నాతో మాట్లాడిండక్క.
హ్మ్.
ఆహ్, నా పొజిషన్ ఇలా ఉంది. నాకు నీతో ఉండాలనిపిస్తుంది. ఇలా అలా అని చెప్పేసని. ఆ! మూవ్ ఆన్ అయ్యాను. ఇప్పుడు మళ్ళీ బ్రేకప్ అయిపోయిందక్క.
ఆహ్, వన్స్ అతనికి పెళ్ళైన తర్వాత కూడా నువ్వు మళ్ళీ అతనితో కొద్ది రోజులు కలిసున్నావా?
ఆ! కలిసున్నానక్క మర్చిపోలేక.
అలా ఎలా ఉన్నావు? ఆల్రెడీ నిన్ను అక్కడ చీట్ అవ్వబడ్డావు కదా అతని దగ్గర.
మనసు ఒప్పుకోవట్లేదక్క.
దేనికి మనసు ఒప్పుకోవట్లేదు?
చూడు కమ్యూనిటీ‌లోకి మనం వచ్చిన తర్వాత ఒక తోడు, ఒక నీడ లాంటిది. మన నీడ మన తోడు ఎలా ఉంటదో, మన లైఫ్‌లో కూడా ఒక తోడు ఉండాలి అని మనం అనుకుంటాం.
హ్మ్.
ఏ ట్రాన్స్‌జెండర్ అయినా అనుకుంటాడు.
ఆఫ్‌కోర్స్ ఇప్పుడు నిన్ను అర్థం చేసుకొని నీకు తోడుగా ఉండేవాళ్ళు ఇప్పుడు చాలామంది యూట్యూబ్ ఛానెల్స్‌లో చూస్తున్నాము. ప- పెళ్ళిళ్ళు చేసుకొని హ్యాపీగా ఉంటున్నారు. వాళ్ళ లైఫ్‌ని వాళ్ళు లీడ్ చేస్తా ఉన్నారు బయట. కానీ నీదలా కాదు కదా!
ఆ!
నీతో ఉండి నువ్వు తన కోసమే సర్జరీ చేయించుకొని అన్నీ చేసిన తర్వాత ఫైనల్‌గా అతను ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకొని, మళ్ళీ ఆ అమ్మాయితో ఉండగానే మళ్ళీ నీ దగ్గరికెలా వచ్చాడు?
చెప్పలేమక్క. ఒక్కొక్కరి పిచ్చి ఎలా ఉంటదో. ఒకరు డబ్బు పరంగా రావచ్చు.
ఆ!
ఒకరు వ- తన వ్యక్తిగతంగా మూవ్ ఆన్ అవ్వటానికి రావచ్చు.
హ్మ్.
తను
ఇతనెందుకొచ్చాడసలు ఇంతకి నీ దగ్గరికి మళ్ళీ?
<chuckles> నేనేం చెప్పగలనక్క ప్రేమలో ఉన్నాను కాబట్టి ప్రేమ కోసం అనే చెప్పగలుగుతా.
నువ్వు ప్రేమలో ఉన్నావు. అతను దేంట్లో ఉన్నాడు? డబ్బు కోసం వచ్చాడా? నీకో నీ బాడీ కోసం వచ్చాడా? లేకపోతే తన మూవ్ ఆన్ అవ్వడానికి తన అవసరాల కోసం వచ్చాడా?
ట్రాన్స్‌జెండర్స్ లైఫ్‌లో ఏ అబ్బాయి అయినా గాని అక్క, నేను వన్స్ బ్రేకప్ అయిపోయిన తర్వాత తెలుసుకున్నదేంటంటే, నాలుగు గోడల మధ్య జరిగేదే ట్రాన్స్ లవ్వు.
హ్మ్.
నలుగురిలో మూవ్ ఆన్ అవ్వదు. నాలుగు గోడల మధ్య ఏదైనా జరిగిపోతది. శారీరకంగా గానీ, మానసికంగా గానీ, డబ్బు పరంగా గానీ, ఏ విధంగా అయినా గానీ ఒక అబ్బాయి ఒక ట్రాన్స్‌జెండర్‌ని నాలుగు గోడల మధ్యనే తను అర్థం చేసుకోగలుగుతాడక్క.
హ్మ్.
నలుగురిలోకెళ్ళిన తర్వాత ఏ మా ఫ్యామిలీ ఉంది. మా ఫ్యామిలీ ఇలా చూసుకుంటారు, అలా చూసుకుంటారు అని చెప్పేసని మనల్నే బ్లేమ్ చేస్తారు.
హ్మ్.
సో, అలాంటి లవ్వు ట్రాన్స్‌జెండర్స్ చాలా మంది ఫేస్ చేశారు. న్- అందులో నేను కూడా ఫేస్ చేశానక్క.
స్- సరే. నువ్వు మళ్ళీ లవ్ చేసావు అతన్ని. అతను పెళ్లయిన తర్వాత వచ్చాడు నీ దగ్గరికి. వాళ్ళ వైఫ్‌ని వదిలిపెట్టొచ్చాడా? వాళ్ళ వైఫ్‌కి తెలియకుండా వచ్చాడా?
వాళ్ళ వైఫ్‌కి తెలియకుండానే వచ్చాడు. ఆహ్, తెలిసిపోయింది అక్కకి.
ఆ! హ్మ్. ఓహ్!
అక్కకి తెలిసిపోయిన తర్వాత
మీరు రిలేషన్స్ కూడా మెయింటైన్ చేసారా? అక్క అని చెప్తున్నావు. సర్లే చెప్పు.
<chuckles> తెలిసిపోయిందక్క అక్కకి.
ఆ!
తెలిసిపోయిన తర్వాత అక్క త్రీ ఆర్ ఫోర్ టైమ్స్ నాకు ఫోను చేసి తిట్టడాలు, ఇలా అలా జరిగింది. ఇంకా ఏం చేసుకోలేం గదక్కా! తనకంటే ముందు నుంచే నేను తనతో రిలేషన్‌షిప్‌లో ఉన్నాను.
హ్మ్.
మధ్యలో ఆ అక్కొచ్చి మ్యారేజ్ చేసుకున్నారు.
హ్మ్. కానీ ఇప్పుడు అతను రిలేషన్‌షిప్‌లో నీతో బిఫోర్ మ్యారేజ్ ఉన్నాడు.
ఆ!
అది యాక్సెప్టబుల్.
ఉన్నాడక్క.
తనకిష్టమైంది, నీకిష్టమైంది. కానీ అతనికి ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయిన తర్వాత నువ్వు కూడా అతని దగ్గరికి రానివ్వడం తప్పు కదా! ఎందుకంటే నీ వల్ల ఇంకొక అమ్మాయి సఫర్ అవుతుంది కదా అక్కడ.
అది ఇప్పుడు తెలిసిందక్క నాకి.
హ్మ్.
ఆ! ఇప్పుడు తెలిసింది కాబట్టే నేను కొంచెం దూరం పెట్టేసా.
దీని తర్వాత మ్యారేజ్ తర్వాత ఎంత కాలం నీతో మళ్ళీ తను ఉన్నాడు?
ఆ! వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నాడక్క.
వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నాడా?
ఆ!
ఓకే. ఆ వన్ అండ్ హాఫ్ ఇయర్‌లో మీకు గొడవలు రావడం కానీ
కొట్టాడక్క. చాలా మస్తు కొట్టిండు.
బిఫోర్ మ్యారేజ్ కొట్టేవాడా?
బిఫోర్ మ్యారేజ్ అంతగా ఉండదు గానీ, ఆఫ్టర్ మ్యారేజ్ అప్పుడు మస్తు కొట్టినాడక్క నన్ని.
ఏ
నేను ఎవరితోనో మాట్లాడితే చాలు వాళ్ళకి నాకి అక్రమ సంబంధాలు అంటగట్టేయటాలు.
ఆ!
ఎవరైనా ఒక ఇప్పుడు తెలిసిన వ్యక్తే ఉంటాడు. మనతో పాటు చదువుకున్న వ్యక్తే ఉంటాడు.
హ్మ్.
ఆ అబ్బాయితో మాట్లాడినా కూడా "అరే! ఏంటి నువ్వు మాట్లాడుతున్నావు? ఇలా అలా" అని చెప్పేసని కొట్టేవాడు.
హ్మ్. హ్మ్.
చాలా <smacks lips> మెంటల్‌గా నాకు ఇది చేసేసినాడక్క ఆ అబ్బాయి.
కొట్టడం అంటే లైక్ నిన్న నీ మీద అనుమానమా?
అనుమానంతో కొట్టటము, లేదా ఇంకొకరికి దొ- దక్కకూడదు అని చెప్పేసని కొట్టటము.
హ్మ్.
అలా చేసి పిచ్చి కొట్టుడు కొట్టేవాడక్క.
హ్మ్.
ఎక్కడైతే నాకు సర్జరీస్ అయ్యాయో ఆ ప్లేసెస్‌లో కొట్టేవాడు.
రీసెంట్ గా కూడా పెద్ద గొడవ జరిగింది అక్క. ఆ గొడవల నుంచి ఇప్పుడు కూడా బయటికి రాలేకపోతాను.
అంటే అది కాదమ్మా, ఇప్పుడు తనకి మ్యారేజ్ అవ్వకముందు మీరిద్దరు లివింగ్ లో ఉన్నారు కదా, లివింగ్ లో ఉన్నప్పుడు ఎన్ని ఇయర్స్ ఉన్నారు లివింగ్ లో? నువ్వు అబ్బాయిగా ఉన్నప్పటి నుంచి సిక్స్ ఇయర్స్ లివింగ్ లో ఉన్నప్పుడు ఒక మనిషితో నువ్వు సిక్స్ ఇయర్స్ ట్రావెల్ చేసావంటే అసలు అది మోర్ దెన్ ఎనఫ్ టైం.
సిక్స్ ఇయర్స్ ఉన్నాం.
అతను ఏంటి, అతని మెంటాలిటీ ఏంటి అనేది, ఒక మనిషి మెంటాలిటీ ఏంటి అని తెలుసుకోవడానికి రోజుల సమయం చాలు, నెలల సమయం చాలు. నీకు సంవత్సరాలు ఉన్నావు కదా, సో ఆ సంవత్సరాల్లో నీకు అతని మెంటాలిటీ ఏంటి అనేది అర్థం కాలేదా? ఆరు ఆరు సంవత్సరాల్లో నేను కొట్టడాలు అనుమానించడాలు చేయలేదా?
అప్పుడు అలా చేయలేదక్క. అప్పుడు మంచిగానే ఉండే నాతో. నేను అయ్యో పర్లేదులే మంచి పిల్లోడే అనుకున్నా. తనకి ఎప్పుడైతే మ్యారేజ్ అయ్యిందో ఫ్రెండ్స్ మాటలు, ఫ్యామిలీ మాటలు, తన వుడ్ బి మాటలు వినేసి ఇంకా నన్ను అనుమానించడాలు, నన్నే కొట్టడాలు అలా చేసిండక్క.
ఓకే, మరి అప్పుడు నువ్వేం చేసావు? కొడితే కొట్టాడులే నా మనిషేగా అని వదిలేసేదానివా?
ఒకటికి రెండు సార్లు చూశానక్క. ఇంకా అలానే కొడుతూ ఉంటే నేను తట్టుకోలేక ఇంకా నాకు ఈ రిలేషన్షిప్ వద్దు, నా బ్రతుకు నేను బ్రతుకుతా, నీ బ్రతుకు నువ్వు బ్రతుకు అని అంటే ఇంకా నిన్ను చంపేస్తా ఇలా అలా అని కూడా చెప్పేసి అని చెప్పిండు అక్క. ఇప్పుడు నువ్వు ఇప్పుడు కూడా నేను నిన్ను వదిలేసిన తర్వాత కూడా నువ్వు ఏదైనా రిలేషన్షిప్లో ఉంటే ఖచ్చితంగా నిన్ను చంపేస్తా అని చెప్పేసి అని బెదిరిస్తుండే. ఇప్పుడు
అతన్ని మరి చెప్పొచ్చు కదా వాళ్ళ వైఫ్ని వదిలేసి వచ్చి మళ్ళీ నిన్ను పెళ్లి చేసుకోమని చెప్పేసి. మరి
చెప్పానక్క. ఇప్పుడు వాళ్ళ వైఫ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది తనను వదిలేసి. అప్పటి నుంచి నీ వల్లనే నా పెళ్ళాం వెళ్ళిపోయింది అని చెప్పేసి అని కొట్టడాలు. ఇప్పుడు వెళ్ళిపోయిన పెళ్ళాం మళ్ళీ మెసేజ్ చెయ్యదు కదా అక్క. తను మెసేజ్ చేస్తుండే, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తుంది, వాట్సాప్లో మాట్లాడుతుంది, నార్మల్గా కాల్స్ మాట్లాడుకుంటున్నారు అక్క. ఇవన్నీ నేను అడిగితే నాకు ఒక ప్రూఫ్ కావాలి అని అంటున్నాడు.
ఓకే, అంటే ఇప్పుడు నువ్వు జనరల్గా నువ్వు అతను మ్యారేజ్ అయిన తర్వాత నువ్వు పిలవలేదు అతన్ని, అతనంతట అతనే నీ దగ్గరకు వచ్చాడు నేను మర్చిపోలేకపోతున్నాను అని చెప్పేసి.
లేదక్క, నేను అంతకుముందు పూర్తిగా లవ్లో మునిగిపోయిండే అతనితో. మునిగిపోయిన తర్వాత వన్స్ నేను కాల్ చేసి మాట్లాడాను, నెంబర్ కూడా చేంజ్ చేసేసి ఉంటే వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా నేను గ్యాదర్ చేసి ఆ నెంబర్ కనుక్కొని నేను ఫస్ట్ మాట్లాడాను అక్క. మాట్లాడిన తర్వాత కూడా అతను జరిగింది ఏదో జరిగిపోయింది, అయ్యింది ఏదో అయిపోయింది, ఒక ఫ్రెండ్ లాగా ఉందాము అని ఇలా అలా అని చెప్తే, నేను ఫ్రెండ్ లాగా అయితే నేను ఉండలేను నీతో, ఒక మనం ఇన్ని రోజులు ఎలాగైతే లివింగ్ రిలేషన్షిప్లో ఉందామో అలానే ఉందాము, అటు అటు నువ్వు అక్కతోనే ఉండు, ఇటు నాతో మంచిగానే మాట్లాడుతూ ఉండు అని చెప్పేసి అంటే, లేదు ఫ్రెండ్షిప్గానే ఉందాం ఇలా అలా అంటే, సరేలే ఎంతో పోయింది నా లైఫ్, ఇది కూడా పోయిందని నేను అనుకుంటానులే, ఫ్రెండ్గా అయితే నాకు వద్దు అని చెప్పేసి నేను నెంబర్ బ్లాక్ చేసి పెట్టేశాను అక్క. తర్వాత వేరే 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 నెంబర్ నుంచి ఫోన్ చేసి నన్ను లేదు నాకు ఇప్పుడు నువ్వు నాకు ఇలానే కావాలి, లవ్గానే ఉందాం ఇలా అని చెప్పేసి అని అనేసరికి ఇంకా నేను కోరుకున్న జీవితం కూడా అదే కదా అక్క. ఆ జీవితం కోసం నేను
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.